సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. తుమ్మకర్ర, నిర్గమకాండం 25:5. అతి పరిశుద్ధ స్థలములోని మందసము, పరిశుద్ధ స్థలములోని ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్ల, మందిరపు స్తంభములు, పలకలు, ఆవరణపు స్తంభములు, ఇత్తడి బలిపీఠమును తుమ్మకర్రచే చేయబడినవి. తుమ్మకర్ర సామాన్యమైన చెక్క, ఎక్కువగా దీనిని వంట చెరుకుగా ఉపయోగింతురు. మహిమాయుక్తుడైన యేసుక్రీస్తు ప్రభువు సామాన్య మానవ రూపము ధరించి దరిద్రుల మధ్య నివసించును. ప్రభువైన యేసుక్రీస్తు తుమ్మకర్ర వలె సామాన్య మానవుడుగా ఈ లోకంలో జీవించినప్పటికీ ఆయన పరిపూర్ణ మానవుడు. మానవుడుగా తాను జీవించిన కాలంలో మానవులు ఎదుర్కొను సమస్త శోధనలను ఎదుర్కొని వాటిని జయించెను. గనుక ఎట్టి సమయంలోనైనను ఎట్టి సమస్యల్లోనైనను మనకు సహాయపడగలడు. హెబ్రీ 2:18.